నా పేరు మొహమ్మద్ naeemuddin, ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుని. ఈరోజు ముస్లింల పెద్ద పండుగ ramzan పండుగ. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పండుగ గురించి మర్చిపోతుంది, ముస్లింలు మర్చిపోతుంది. కేవలం ఓట్ బ్యాంక్ అనే వాడుకుంటుంది తప్ప మా పండుగల గురించి పట్టించుకుంటలేదు. ముఖ్యంగా మేనిఫెస్టోలో ఇమామ్ మౌజన్లకు 10,000 జీతం ఇస్తానని చెప్పి 5,000 ఇచ్చేది గతి లేకుండా పోతుంది. గత 4 నెలల నుండి వాళ్ళ జీతాలు లేవు. వాళ్ళు ramzan పండుగ ఎట్లా చేసుకోవాలని ఆలోచన లేదా ముఖ్యమంత్రి గారికి? ఒకవేళ ఆలోచన ఉంటే ఇమామ్ మౌజన్లకు 10,000 ఇస్తానని చెప్పి 5,000 కూడా ఇచ్చేయటం లేదు. 14,000 మంది telangana రాష్ట్రంలో ఇమామ్ మౌజన్లు ఉన్నారు. వాళ్ళ జీవన ఉపాధి దాని మీద నడుస్తుంది. 5,000తోటే వాళ్ళ జీవన ఉపాధి నడుస్తుంది. పవిత్ర మాసమైన ramzanలో వాళ్ళ పిల్లలకు బట్టలు ఇట్లా కుట్టించుకోవాలని సోయలేదా మన ముఖ్యమంత్రి గారికి అని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే అతి త్వరలో ramzan ఇవాళ 4వ రోజా ఇవాళ 10వ రోజా వరకు ramzan ఇమామ్ మౌజన్లు 10,000 రూపాయలు ఇవ్వాలని టీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దావతే ఇఫ్తార్ అనేది మన ఉమ్మడి జిల్లాకే 30 లక్షలు ప్రతి సంవత్సరం వచ్చేది. గత సంవత్సరం గండి కొట్టారు, ఈ సంవత్సరం గండి కొడతారా దొర అని అడుగుతున్నాను. ఇమామ్ మౌజన్లకైతే గండి కొట్టారు, అలాగే దావత్ ఇఫ్తార్ కూడా గండి కొడుతున్నారు. బీద ముస్లింలకు ramzan తోఫా అని ఇచ్చేది, ramzan తోఫా కూడా గండి కొడుతున్నారు. ఏం ప్రభుత్వం నడిపిస్తున్నారు ఆ దొరగారు మీరు? ఇట్లనే ఉంటుందా? అన్ని మతాలకు దసరా వస్తే దసరా బతుకమ్మ పండుగ బట్టలు ఇవ్వటం లేదు, మన క్రిస్మస్ అయితే క్రిస్మస్ బట్టలు ఇవ్వటం లేదు. మీరు ఎందుకు ఎక్కడ లంకె బిందెలు వస్తేనే మీరు ప్రభుత్వంలో వచ్చారా? లంకె బిందెలు దొరకకుండా ఏ మతానికి కూడా ఏ కులాలకు కూడా మీరు సహకరించారా అని నేను డిమాండ్ చేస్తున్నాను. అతి త్వరలో దావత్ ఇఫ్తార్ చేయాలి, అలాగే ramzan తోఫా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాను.
మొహమ్మద్ ఇస్మాయిల్, హన్మకొండ జిల్లా. గత ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీలను ఒక హిందువులను ముస్లింలను కలిపి గంగా జమున తహజీబ్ లెక్క ఒక మంచి వాతావరణం నెలకొల్పినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మరి ముస్లింలను మర్చిపోయి అందరినీ మర్చిపోయి మరి వాళ్ళ పాలన సాగిస్తున్నారు. అయితే ఈ యొక్క ramzan మాసంలో హిందువులు ముస్లింలు కలిసి దావతే ఇఫ్తార్ చేసుకునేది, హిందువులను ఇన్వైట్ చేసేది ఇఫ్తార్ విందులో, మరి అందరూ కలిసి ఇఫ్తార్ విందు చేసుకున్నటువంటి తరుణం ఒక అందరూ మంచి ఒక సుహృద్భావ వాతావరణం నెలకొల్పేది. అలాంటిది ఇప్పుడు ముస్లింలను మర్చిపోయి దావతే ఇఫ్తార్ను మర్చిపోయి మరి విభజించు పాలించు అని చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మేము మా యొక్క సూచన చేస్తున్నాం. మరి దావతే ఇఫ్తార్ కొనసాగించండి. మరి ఇమాం మౌజన్లకు మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాన్ని మేము అడుగుతున్నాం. 10,000 భృతి ఇస్తారని అన్నారు. ఆ యొక్క 10,000 భృతిని మీరు తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మరియు వారు మంచి ఆ ramzan పండుగలో వాళ్ళు కూడా మంచిగా దావత్ ఈ యొక్క పండుగను చేసుకోవాలని మరి మీరు అలాంటి వాతావరణం కల్పించాలని మేము చెప్పడం జరుగుతున్నది. మరియు telangana వ్యాప్తంగా కరెంట్ పోతున్నది. మా ముస్లింలు ఒక్క పొద్దు రోజాలు ఉండడం జరుగుతున్నది. మరి 24 గంటల కరెంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. మరియు మిషన్ భగీరథ ద్వారా మంచినీరు అందించేది, మరి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. మరి మంచినీరు కూడా telangana వ్యాప్తంగా ఇవ్వండి అని చెప్పడం జరుగుతున్నది. మరియు గ్యాస్ మేము ఆన్లైన్ చేసుకోవడంతో వచ్చేది అంతకుముందు ప్రభుత్వంలో, కానీ ఇప్పుడు మరి ఇన్ని రోజులైనా కానీ గ్యాస్ చేసుకున్న తర్వాత ఇబ్బంది జరుగుతున్నది ఆన్లైన్ చేసుకున్న తర్వాత. మరి ఈ యొక్క గ్యాస్ మీద కూడా మీరు తక్షణమే ఆన్లైన్ చేసుకోవడంతో తీసుకొచ్చి ఇవ్వాలని మేము అలాగే కోరుతున్నాం.